తులసి చెట్టును శ్రీ మహావిష్ణువుగా భావించి పూజిస్తూ ఉంటాం. ప్రతిరోజు తులసి మొక్కకు నీళ్లు పోసి ధూపదీప నైవేద్యాలను సమర్పిస్తాం. ప్రతిరోజు తప్పకుండా తులసి మొక్క వద్ద దీపం వెలిగించాలని శాస్త్రాలు కూడా చెబుతున్నాయి. దీనికి కారణాలు లేకపోలేదు. తులసి మొక్క వద్ద దీపం వెలిగిస్తే ప్రతికూల శక్తులు ఇంటి నుంచి దూరం అవుతాయి. నెయ్యితో కనుక దీపం వెలిగిస్తే లక్ష్మీదేవి సంతోషిస్తుందని, ఇంట సిరి సంపదలు వృద్ధి చెందుతాయని పండితులు చెబుతున్నారు. పిండిని ప్రమిదిగా చేసి అందులో దీపం వెలిగించడం కూడా శుభప్రదమే. ఇంట్లో శుభకార్యాలు జరగాలని కోరుకునేవారు పిండి దీపాన్ని వెలిగించాలి. నిత్యం గొడవలు జరిగే ఇంట్లో తులసి మొక్కను ఉంచి క్రమం తప్పకుండా దీపం వెలిగిస్తే అలజడులు తొలగిపోతాయి. సాయంకాలం అంటే ప్రదోష వేళలో తులసి మొక్క వద్ద దీపం వెలిగిస్తే అనుకూల శక్తులు ఇంట్లోకి ప్రవేశిస్తాయని జ్యోతిష్య పండితులు చెబుతున్నారు. తులసికి ఆధ్యాత్మికంగానే కాదు, ఆరోగ్యపరంగా కూడా ఎన్నో ప్రయోజనాలున్నాయి. తులసి మొక్క గాలిని శుద్ధి చేసి ఆక్సిజన్ను కూడా విడుదల చేస్తుంది.